ఏ సినిమా చూడాలని సెర్చ్ చేస్తున్నప్పుడు హాట్స్టార్లో ఈ సినిమా కనిపించింది. ఇది ఒక కొరియన్ మూవీ. హీరో డాంగ్ సియాక్, అదేనండి ట్రైన్ టు బుసన్ సినిమాలో ఉంటాడు కదా హీరో, అదే హీరో సినిమా. సో ఈ హీరో సినిమాలు బాగానే ఉంటాయి కదా అని స్టార్ట్ చేశా. ఈ సినిమా బేసిక్ స్టోరీ లైన్ ఏంటో చూద్దాం. ఈ సినిమాలో మన హీరో ఒక డిటెక్టివ్. అంటే డబ్బులు తీసుకొని తప్పిపోయిన వారిని, కిడ్నాప్ అయిన వాళ్ళని వాళ్ళ నుంచి రక్షించడమే హీరో పని. అలా చాలా కేసెస్ సాల్వ్ చేస్తాడు. కానీ ఒకసారి హీరో దగ్గరికి ఒక కేసు వస్తుంది. ఒక డాక్టర్ తన చెల్లెలు కొద్ది రోజుల్లో కనిపించట్లేదు, కొంచెం వెతికి పెట్టండి, దానికోసం ఎంత డబ్బులు కావాలన్నా నేను ఇస్తాను అని చెప్తుంది. అయితే అప్పటికి ఆ సిటీలో ఒక గ్యాంగ్ ఉంటుంది. ఆ గ్యాంగ్ ఏం చేస్తుందంటే కొంతమంది అమ్మాయిలని కిడ్నాప్ చేసి కొన్ని దుష్టశక్తులకి బలిస్తారు. సో అలా డాక్టర్ చెల్లెల్ని కూడా ఈ గ్యాంగే కిడ్నాప్ చేసిందని హీరోకి తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది, తనని కాపాడా లేదా, అసలు ఆ గ్యాంగ్ ఎవరు, ఆ దుష్టశక్తులు ఎవరు అని ఇలా సినిమా కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకైతే ఓకే పర్లేదు, వన్ టైం వాచబుల్ మూవీ అనిపించింది. అక్కడక్కడ వచ్చే కొన్ని హర్రర్ సీన్స్ బాగున్నాయి. సినిమా స్టోరీ లైన్ బాగుంది. సినిమా కొంచెం లాగైనట్టు అనిపించింది కానీ ఓవరాల్గా సినిమా అయితే బాగుంది. ఈ సినిమా హాట్స్టార్లో ఉంది, తెలుగులో ఉంది, తెలుగు డబ్బింగ్ కూడా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ కంటెంట్ అయితే లేదు.